నిజంగా ఈరోజు నందమూరి అభిమానులకు చాలా పండుగ వాతావరణం నెలకొంది ఇక్కడ. సినిమా పుష్టాప్ మట్టుకి చాలా కేక పుట్టించారు బాలయ్య బాబు గారి డైలాగులతో. ఈ సంవత్సరం మట్టుకి సంక్రాంతి పండగకి బాలయ్య బాల బాలయ్య బాబుదే బొనాంజా సినిమా. జై బాలయ్య. సమయం లేదు మిత్రమా, రికార్డుల వేట మొదలైంది. జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్ అండి, extraordinary.
Okay, super hit. Seventy nine days లో ఈ రేంజ్ సినిమా అంటే భారతదేశ చలన సినిమా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించే రికార్డు Gautamiputra Satakarni.
Balakrishna dialogue super. జై బాలయ్య, జై బాలయ్య. ఒక డైరెక్టర్ కి ఎంత కెపాసిటీ ఉండాలో క్రిష్కి అంత కెపాసిటీ ఉంది.
నా భూతో నా భవిష్యత్తు. సినిమా చూడాల్సిన వాళ్ళు చూడాలా, ఎవరైనా ఎవరైనా ఆంధ్రజ చరిత్ర చెప్పారు చూడండి. మిగతా సినిమాలతో మాకు పోటీ వద్దు, మిగతా సినిమాలతో పోటీ వద్దు అసలు మాకు. మిగతా సినిమాలతో మిగతా సినిమాలతో మాకు పోటీ వద్దు. తెలుగు తెలుగులో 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 ఉంది ఒక్కడే, ఒక్క జాతి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి.
ఇలాంటి సినిమాలు బాలయ్య బాబుకే అంకితం. అదే అలాంటిది అంకితం బాలయ్య బాబే తీయగలుగుతాడు, ఇంకెవరికి శక్తి కాదు.
ఫస్ట్ హాఫ్ చాలా బాగుందండి, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి సినిమాలు ఇలా రావాలి.
తీసే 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 లక్షణం తీసే లక్షణం ఒక బాలయ్యకు ఉంది. అది ఆ తీసే లక్షణం బాలయ్యకే ఉంది, ఇంకెవరికి లేదు.